పంద్రాగస్టు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఈరోజు ఖమ్మం జిల్లా వైరా శాసనసభ నియోజకవర్గంలో మీ స్థానిక శాసనసభ్యులు మీ అభిమాన నాయకుడు రామ్దాస్ అధ్యక్షతన ఖమ్మం జిల్లా అభివృద్ధి కార్యక్రమంతో పాటు తెలంగాణ లక్షలాది మంది రైతులకు మూడవ విడత రెండు లక్షల రుణమాఫీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి నాతో పాటు ఉప ముఖ్యమంత్రి వర్యులు మిత్రుడు బట్టి విక్రమార్క గారిని అదేవిధంగా సాగునీటి పారుదల శాఖ మాత్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని అదేవిధంగా ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని మీ అభిమాన నాయకుడు నాకు అత్యంత సన్నిహితుడు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని అదేవిధంగా ఈనాటి వ్యవసాయ రుణానికి ప్రణాళికలు రచించిన వ్యవసాయ శాఖ మంత్రి పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారికి అదేవిధంగా మాజీ మంత్రివర్యులు పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారిని అదేవిధంగా ఖమ్మం పార్లమెంట్ సభ్యులు రఘురాం రెడ్డి గారిని అదేవిధంగా శాసనసభ్యులు వెంకట్రావు గారిని రాగమయ్య గారిని అదేవిధంగా ఇల్లందు పాయం వెంకటేశ్వర్లు గారిని అదేవిధంగా కూరం కనకయ్య గారిని ఇతర శాసనసభ్యులను రాష్ట్ర స్థాయి కాంగ్రెస్ పార్టీ నాయకులను ఖమ్మం ఉమ్మడి జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులను మండల స్థాయి నాయకులను గ్రామ కమిటీ మండల కమిటీ అధ్యక్షులను ప్రాణ సమానులైన వేలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని ఈ ఆత్మీయ సమ్మేళనానికి ఆహ్వానించి ఈ ఖమ్మం గడ్డ కాంగ్రెస్ కు అడ్డాన్ని నిరూపించినందుకు మీకందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్న మిత్రులారా ఈనాడు కాంగ్రెస్ పార్టీ నూట నలభై కోట్ల ప్రజలకు ఈ స్వతంత్రాన్ని సాధించి స్వేచ్ఛా వాయువులు పీల్చుకునే విధంగా వాళ్ళ యొక్క జీవితం వాళ్ళ అభిప్రాయం మేరకు జీవించే విధంగా